Hi hello good morning friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to our channel Kirrak Things. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే
అందోల్ మైసమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. మనకు దిల్సుఖ్ నుండి అందోల్ మైసమ్మ టెంపుల్ వచ్చేసి 31 కిలోమీటర్స్ ఉంటుంది.
లేదా మంచి ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం. సండే కదా, దర్శనం చేసుకొని చిన్నగా వంట వార్పు ప్రోగ్రామ్ చేసుకొని ఎంజాయ్ చేద్దాం వెళ్తున్నాం. Let's go, ఇక వెళ్ళిపోదాం. మైసమ్మ కాడ మా వాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీ కాడ లోపలికి పోదాం అన్నారు, కానీ లోపలికి ఇప్పుడు టైం లేదు. ఫోటో దిగుదామంటే ఫోటో కోసం ఆగాం. హాయ్ చెప్పు, hi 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 బోలో, హాయ్ బోలో. ఏం తాగుతాను?
జ్యూస్.
టీ ఆ జ్యూసా?
జ్యూస్ తాగుతున్నాం. Next water.
Water. Sir ఏం తాగుతాను? టీ ఆ జ్యూసా?
జ్యూస్.
నువ్వురా? ఏం జ్యూస్? ఫ్రెష్ జ్యూసా? అన్న చేస్తాను ఫ్రెష్ జ్యూస్. 30 35?
30 and 50.
30 and 50. Taste చేసి చెప్తారు మా వాళ్ళు. ఆగరు ఎట్లుందో.
చాలా బాగుంది టేస్ట్. స్వీట్.
రియాలిటీగా చెప్పు, ఎట్లుందో గట్నే చెప్పు. నటించు అంటలేరు నేను ఈడ. చెప్పు.
కొంచెం పుల్ల ఉంది.
మరి ఎట్లుంది విజయ్? ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు.
యావరేజ్.
ఎట్లుంది రా సీను?
సేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం.
ఇక్కడ నీళ్ళు.
ఇప్పుడే రీచ్ అయినాం. శ్యామ్ కుమార్ ఎంత కోడి?
కోడి కేజీ 200. టూ మచ్ రేట్ ఉంది ఇక్కడ.
రేట్ ఎక్కువ ఉందా ఈడ?
అయితే 155కి వస్తుంది. ఇక్కడ మనకి
చికెన్ కట్ చేసేనా?
వస్తుంది యాక్చువల్లీ.
అంటే విజయ్ కుమార్
బాగుంది.
టెంపుల్లో దర్శనం చేసుకొని మొక్కుకొని కట్ చేసుకొని వెళ్ళిపోదాం ఇక. వంట చేసుకొని తినుడే.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇక్కడ కాలు కడుక్కొని దర్శనానికి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్.
చూడే దర్శనం.
వెళ్దాం, వెళ్ళడమే ఇక. ఇప్పుడే వచ్చినాం.
దర్శనం చాలా బాగా జరిగింది. టెంపుల్ బాగుంది,
చాలా బాగుంది ఫ్రెండ్స్.
మేము దర్శనానికి వెళ్తే మావాడు ఇక్కడ కోడి పట్టుకుని ఉన్నాడు. మావాడు వైపు మొక్కొని వస్తాడు. ఇక కోడి నేను పట్టుకుంటా. శ్యామ్ నువ్వు మొక్కొని రాపో, కోడి నాకు ఇచ్చేసి.
అక్కడికి వెళ్ళి మాట్లాడి కట్ చేపిరు. ఎంత ఎంత మాట్లాడు.
కాకపోతే ఈడ కోడి కొట్టేయడం చాలా రిస్క్ అండి, ఎక్కువ ఇబ్బంది అండి. ఎందుకంటే వీళ్ళు కోడి కట్ చేయడానికి జస్ట్ కోడి కట్ చేసి కొట్టించడానికి 100 రూపీస్ తీసుకుంటున్నారు. కోడికి 100 కేజీకి 200 ఉంది ప్రజెంట్. మనకన్నైతే సిటీలో 150 ఉంది. హెవీ కాస్ట్ ఉన్నాయి ఇక్కడ. దేవస్థానం కాబట్టి వీళ్ళు డిమాండ్ చేస్తారు, తప్పట్లే ఇవ్వడం కూడా. మరీ కోడి కట్ చేస్తే 100 రూపీస్ ఎంతో నాకు అర్థం కావట్లేదు. సరే ఏం చేద్దాం, కట్ చేయించుకొని వండుకొని తిందాం. కటింగ్ చేస్తున్నారు కానీ క్లీనింగ్ అంత 100 రూపీస్ తీసుకున్నారు కానీ క్లీనింగ్ చక్కగా చేయట్లేదు. క్లీనింగ్ కూడా బాగాలేదంట, యావరేజ్ క్లీనింగ్. గుడి కాంచెలు కొంచెం ముందుకు వెళ్తున్నాం. ప్లేస్ బాగుంటుందట మా బ్రో చెప్తాడు. అక్కడ మామిడి చెట్లు ఉంటాయట, మంచి మామిడి తోటల ప్లేస్ వ్యూ చూడటానికి బాగుంటుందట. పోతాం ఇంకా. ఎంత దూరం స్వామి ఇక్కడి
చిన్న అదే జస్ట్ 100 మీటర్స్ పక్కనే.
పక్కనేనా? 100 మీటర్సా? ఎంట్రీకి ఏమైనా డబ్బులు ఉంటాయా?
ఎంట్రీకి ఏమి ఉండదు. ఎంట్రీకి ఉంటాయి ఉంటాయి. అలా మనం వండుకొని తిననీకి 200 పే చేయాలి.
ఈ పోతూనే పోయేది, నేనేం చేయాలి?
మా వాళ్ళు పాపం దూపవుతుందట, వాటర్ పట్టుకుంటున్నారు. ఆడ మంట పెట్టేసినాం. పొయ్యి మంచి సెట్ చేసింది మా శ్యామ్ కుమార్. ఈయనే ఎక్స్పర్ట్ ఇన్ the పొయ్యి సెట్ చేయడంలో ఎక్స్పర్ట్ మా బ్యాచ్లో.
కుకింగ్ కుకింగ్
వెంకటేష్ నీళ్ళు పట్టడం, కర్రీలు కట్ చేయడంలో ఎక్స్పర్ట్ కాబట్టి వెంకటేష్.
అంతే.
అవునండి.
ఓ వెంకటేష్ ఒక్క వాటర్ కూడా మోసుకొని వచ్చింది, గంజి నిండా వాటర్ పట్టుకొని వచ్చింది. ఇక మా సీన్ గాడు విజయ్ కుమార్ అటే వెళ్ళి ఇక వస్తలేరు.
బాగులు
వంట స్టార్ట్ చేద్దామంటే వచ్చలేదు, ఏం లేదు, లేట్ అయిపోతుంది చాలా. ఒక మామిడి తోట ఉంది, ఈ మామిడి తోటలోకి వచ్చాం. ఇక్కడ రెంట్కి ఇచ్చారు బౌల్స్ అండ్ చైర్స్, టేబుల్, కట్టెలు, పోయి ఇక్కడ వండుకొని తినడానికి వాళ్ళ పర్మిషన్ అన్నీ కలిపి మాకు 700కి ఇచ్చారు.
ఏమో పరిచయం ఉన్నది.
ఓకే, రీజనబుల్ రేటే, మరీ హై రేంజ్ కాదు, మరీ తక్కువ రేంజ్ కాదు. ప్లేస్ మాత్రం బాగుంది చూడండి, మంచిగా ఇక్కడ పార్టీలు చేసుకోవడం మంచి ప్లేస్ ఇది.
కానీ ఇచ్చిన నీట్గా క్లీన్ లేదు, నేనేం చేయాలి? అయ్యో మొత్తం పడవస్తున్నది.
చాలామంది వచ్చారు ఇక్కడ. ఇదంతా చూడండి. వంట స్టార్ట్ చేసిన సీన్ గాడు ఫస్ట్ మొదటిగా ఆయిల్ వస్తుండు.
శ్రీనివాస్ కాదు,
తమ్ముడిని సీన్ గాడు సీన్ సంబోధి గారు అని సంబోధన ఎందుకు, తమ్ముడే కదా వాడు.
నార్మల్ టాక్.
అమ్మను అమ్మగారు అంటే బాగోదు.
ఓపు తాగుతున్నట్టు
తమ్ముడిని గారు గీరు అవసరం లేదు, వాడు మన లాంగ్వేజ్ మనం పిలుచుకోవాలి వెంకటేష్, కొత్త లాంగ్వేజ్ వద్దు.
అంతే. ఓకే ఓకే.
చూసి
చైర్లు కూడా వచ్చినాయి మాకు కూర్చోనీకి, కూర్చొని తిన్నీకి.
అక్కడ సెట్ చెప్పాను, ఇక్కడ సెట్ చెప్పాను.
ఇక్కడ సెట్ చేయించు, బండ్లు తీయించి, అక్కడ బండ్లు ఉన్నాయి కదా, బండ్లు తీయించు.
ఏ సామ్ లాక్ బండి
దానికే ఉంది
మావాడు ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ ఒకటేసారి వేసేసిండు. మావంతో వంట మామూలుగా ఉండదు మళ్ళీ. నాటారు సీన్ అదే బాగా చేస్తాడు వంట సీన్ గారు. అంటే అని చేతి వాటమో ఏందో తెలియదు కానీ అంటే అంటారు కదా కొందరు చేతి వాటం కూడా ఉంటుందని.
వంట మాస్టర్ మాస్టర్ ఉంటుంది ఉంటుంది చేతి వాట.
చేతి వాటంలో కూడా మంచిగా వాళ్ళు ఎట్లా ఏ టైంకి ఏది వేసినా కానీ టేస్ట్ వస్తుంది అటు కర్రీ, అదేందో అర్థం కాదు.
అవును, డాక్టర్స్లో లక్కీ హ్యాండ్ ఉన్నట్టు వంటల్లో కూడా లక్కీ
లక్కీ హ్యాండ్ ఉన్నట్టు వంటలో కూడా లక్కీ హ్యాండ్. ఏ రెండు కుక్కలు ఇలా అనుకుంటానే అవిటి బాధ అవిటిది. ఇక మా కట్టెల మంట మాస్టరు ఇక్కడ నిలబడి పర్యవేక్షణ చేస్తాడు.
వంట పర్యవేక్షణ.
బొట్టు పెద్దనే పెట్టినావు శ్యామ్ కుమార్,
పెద్దగా ఉండాలి ఏదైనా, భారీ ఉండాలి.
అంతేనా? ఎంతైనా మైసమ్మ కదా మళ్ళా.
అరే పసుపు ఆడబెట్టింది వేసిన ఆరిందా?
చూసుకో.
చూస్తాను అయినా
నీ బండి తీయడానికి పోతున్నా.
ఇట్లా కలబెట్టాలా రచన?
బిర్యానీ
పాట పాడు వెంకటేష్.
అట్లట్లా పాట వస్తుంది రాదు నాకు.
అయ్యా పాడతావు కదా అప్పుడప్పుడు.
ఏం పాట పాడాలి?
వంట టేస్టీ రావాలి, తొందరగా కావాలి, అట్లాంటి పాటలు ఏమన్నా ఉంటే పాడాలి.
ఓ శ్యామ్ పాడతాను, పాడే శ్యామ్. ఓ పిల్లగా ఏ వస్తుంది
నాకు అత్తలేదు అత్తలేదు అది.
మిరపకాయలు వేసి టమాటా వేసాను.
పాడు, పోయి కింద మంట పెట్టాను పాడు.
పాడు.
ఓ పిలువ వెంకటేశు లంగ పోతుంటావు చీర కప్పుకుంటావు.
అబ్బో
చీర కప్పుకుంటావా?
అంతేనా? మంచి కామెడీ ఉంటుంది. కానీ వెంకటేష్ ఉంటే ఆ కామెడీ వేరుంటుంది, మస్తు ఉంటుంది.
కామెడీ వస్తా
అందగాడే యవ్వనుడే శ్యామ్.
జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం పేస్ట్ కొనుక్కొచ్చిందే, ఇంట్లోదేం కాదు. ఇప్పుడు అన్నీ షాప్లో తీసుకొచ్చినాయి ఈ వంటకు మాత్రం.
ఫ్రెండ్స్, ఈ ఎంటికలు తెల్లగా ఉన్నాయని చెప్పేసి ముసలివాడు అనుకోకండి, ఎంగే కొంచెం బాలనర్పు వచ్చిందండి.
మీసాలు తక్కువ ఉన్నాయని లేడీస్ అనుకోకండి, జెంట్స్.
ఇది హైలైట్ డైలాగ్,
జెంట్స్ కాదు, నువ్వు జెంట్స్ కాదు.
మామూలు డైలాగ్ కాదు వెంకటేష్.
బాల.
ఇలా వచ్చాయి అంతే. Just still young, 26.
వంట అదే నడుస్తుంటుంది, మా వాళ్ళ కామెడీలు కూడా అదే నడుస్తాయి. మామూలుగా ఉండవు కామెడీలు.
కానీ వెంకటేష్ షర్ట్ బాగుంది ఈరోజు.
ఏ షర్ట్ బాగుంది వెంకటేష్, బాగుంది వెంకటేష్, నిజంగానే షర్ట్ బాగుంది.
ఎర్ర ఎర్ర తెల్ల పార్టీ అనగానే కొంచెం స్పెషల్
పసుపు వేస్తున్నాడు మావాడు.
లేకుంటే ఇంకా బాగుంటుంది.
బాగుంది.
తర్వాత
మధ్యలో ఉంది వచ్చే పైకి
అట్లే అంటే కామెడీ కాదు, బాగుంది షర్టు, నిజంగా బాగుంది.
నార్మల్గా మనకు కొంచెం ఎలివేషన్ కవర్స్ కలర్స్ ఉంటాయి కదా, ఈసారి కొంచెం నార్మల్
అవునవును,
డిఫరెంట్ చేసుకోవచ్చు.
నావీ బ్లూ కదా కలరు, నావీ బ్లూ కదా.
పచ్చది ఎర్రది వేసుకోవాలి.
అది నీ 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 ఫ్యాన్స్ కలర్ అంటే నీ కలర్స్ నీకు నచ్చినాయంటే రెడ్ కలరు,
సెలక్షన్, యాక్చువల్ సెలక్షన్.
ఇది మా అంజలి సెలెక్ట్ చేసింది.
బ్లూ కలరు, లేకుంటే హెవీగా వైట్ ఎల్లో కలరు.
అందుకే అప్పుడే డౌట్ వచ్చింది, ఇది మన కలెక్షన్లో రంగ్స్ కాదు, అంజలి సెలెక్ట్ చేసిన దానివల్ల. ఓకే, అది మ్యాటర్. అది
ఇప్పుడు ధనియాల పొడి శ్రీనివాస్ ధనియాల పొడి వేసాడు.
కాసేపు బయట పోతే
నువ్వు ఇక్కడ చూడు, సర్ర సర్ర వేసేస్తాడు అన్ని.
అంతే, శ్రీనివాస్ అంటే వంట, వంట అంటే శ్రీనివాస్, మామూలుగా
స్పాట్లు
అవి వంట అది ఉడికినా
ఉండదు మళ్ళీ.
చెప్తున్నాడు మూడింటికల్లా
ఉడకపోయినా వేసుడే.
ఏ లేదు బాగుంటుంది.
అన్ని మొత్తం క్లోజ్ అయిపోయింది.
జోక్ అట్లా జోకులు కాదు, ఇంకా జోక్స్తో పాటు కాదు కానీ కర్రీ మాత్రం టేస్ట్ వస్తుంది.
ఏలే బాగానే వస్తుంది,
అడుగు చేతి వాటమే శ్రీనివాస్.
వస్తుంది. ఇక గ్యాస్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది.
అదేంటి చికెన్ మసాలా రా?
గ్యాస్ అయితే మొత్తం ఆన్ చేసి ఆఫ్ చేసింది.
ఓకే, అంటే అన్నీ ఒకసారి వేయాలరా ఇట్లా కింద అడగనుకుంటాను కదా.
వాడు ఆన్ చేసే విధానం అది.
ఆన్ చేసే విధానం డైరెక్ట్గా ఫుల్ పెడతాడు.
టేస్ట్ దీన్ని టేస్ట్
కొంచెం ఆయిల్ తక్కువ వచ్చినా,
నేను
కట్టెల పొయ్యి వస్తుంది.
ఆయిల్ ఎక్కువైందారా?
ఏ ఆయిల్ ఎక్కువనే అయింది.
మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ చెప్పినట్టు
ఎక్కువైందా? ఓకే ఓకే, కొంచెం కింద అడగంటుకుంటాను ఇక.
కొన్ని నీళ్ళే
నిలువైనారా అలా? అవునా, అంటే అడగనుకోకుండా.
కొన్ని
ఓకే ఓకే, ఏమో వాడు వంటకం వాడు వండుతాడు, మనం చూడాలి అంతే ప్రేక్షకులం.
కొన్ని ఇంకోటి
మొన్న 25
చూద్దాం, అన్ని ఒక్క తీరే, ఎప్పుడు అందరు ఒక్క తీరే అంటారు కదా వంట.
కేజీల చికెన్ వండిండంట.
25 కేసా? ఎక్కడరా?
మా బావ
మీ బావులు ఇంటికానా?
10 days,
11 డేస్
ఓహో, 11 days అప్పుడా? ఓకే ఓకే.
11 రోజులు కాదు, 10 రోజులు, 10 days
10 days 10 days నేనే
ఇంకేంది, ఏం వంటల మాస్టర్ ఏంటి సీనియర్?
అయిపోయింది. మా ఇంట్లో ఏమైనా ఫంక్షన్ అయితే ఏం లేదు
ఈయనే. అవును, మీ ఇంట్లో ఫంక్షన్ అయితే చిన్నాను పిలువురు వండుతారా సీనియర్?
మరి ఖర్చు ఎందుకు?
మేము కూడా ఫంక్షన్లకు నిన్నే పిలుస్తారు ఇక, చేయటానికి ఎందుకురా?
2 బీరు తాగితే సరిపోతుంది.
ఇప్పుడు ఆ బ్యాచ్లో ఇప్పుడు మీ నాన్న కొందరు ఉన్నారు, ఈ బ్యాచ్లో కూడా కొందరు తయారు కావాలి.
కారమా? ఇప్పుడే కారం కూడా వేస్తాడు,
కొందరు ఉండాలి. ఇప్పుడు సీనియర్ శ్యామ్, నువ్వు కూడా స్టార్ట్ చేయి 25 కేజీస్.
కొంచెం మంట తీయాలి.
అన్న మంట తీస్తానుకుంటారు, కట్టెలు తిత్తా.
కారం కూడా వేసిండు.
కారం చికెన్ కలుపు లేదా డైరెక్ట్
డైరెక్ట్ ఇట్లా డిఫరెంట్గా వండుతాడు మన సీనియర్.
డైరెక్ట్ పోపులనే కారం
వంటల మాస్టర్ అంటే మినిమం ఉంటుంది.
తక్కువ చేయరా, నిన్ననే ఎక్కువ అయింది.
చికెన్కు కారం ఉండొద్దు,
నేను తక్కువనే వేసిన.
కారం అంటే లాస్ట్ మళ్ళీ వేస్తావారా?
ఇంకా మన టేస్ట్ చూసుకొని మనల్ని కారం అవుతాం కారం
ఓకే ఓకే, ఆహా
చివరిలో వేసుకోవాలి.
అవుతాం అంటారు కదా.
ఓకే ఓకే, అంతే ఉంటుంది. చికెన్ వేస్తావా ఇక?
ఎస్ఐ
టమాటా తీసుకురాలేరా?
టమాటా వద్దన్నాడు వాడు,
వద్దన్నాడా?
టమాటా ఎందుకు వద్దు, బాగుంటాయి, గ్రేవీ వచ్చేది.
సాల్టా?
గ్రేవీ టమాటా
గ్రేవీ వద్దంటుంది, గ్రేవీ బాగుండదు.
<laughs> గ్రేవీ టమాటానా? సాల్ట్ వేస్తున్నాడు.
ట్రై చేద్దాం అన్నాడా.
చూడండి, మీకు డిఫరెంట్గా అనిపించచ్చు, మావాడు బాగానే వండుతాడు. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా వస్తుంది. కానీ మేము ఆల్రెడీ చాలాసార్లు ఇంట్లో ట్రై చేసాం, బాగుంది, బాగుంటుంది.
చికెన్ అయితే
ఎవరికైనా కావాలంటే
ఈ వీడియో నచ్చితే మాత్రం వెంకటేష్, వీడియో నచ్చితే
మరి
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
నువ్వు వెలబెట్టు.
Thank you.
అది.
ఫ్రెండ్స్, అది నార్మల్ షాము.
గంజు పెద్దదైంది, కర్రీ తక్కువైంది. అది ఎన్ని కేజీస్ గంజు?
5 కిలోలు.
5 కిలోలు.
5 kgs.
మన 2 kgs curry కదా,
అది నార్మల్ can. అది
అందుకే పెద్దగా అయిపోయింది.
కూలింగ్ can, అది కూలింగ్ లేదు.
కూలింగ్ can కానీ వాటర్ కూల్ లేవు, వాటర్ కూల్ లేవు.
కూలింగ్ అన్నా నేను, వాటర్ అంటలేను.
కూలింగ్ can కానీ వాటర్ కూల్ లేవు.
వాటర్ కూల్ ఉంది కదా, వాతావరణం ఎండ కొడుతుంది,
మంట పెడుతున్నావు మళ్ళా? ఇక మంట పెట్టేసాయి కొంచెం కర్రీ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కర్రీ. వెంకటేష్ మొత్తం హెల్ప్ చేస్తున్నావా శ్యామ్కి వంట?
అదే తిట్టని మొత్తం
అప్పుడప్పుడు చేయాలి
పెట్టు పెట్టు.
మూతతో ఊపితే గంట మంట లగాంచి వస్తుందా?
ఇక స్టార్ట్ చేసుకో నువ్వు.
మంట లేవాలి ఇక.
అంతే అండి, లేచి లేచి మండాలంట మంట.
అసలు, ఇంకా పెంచాలి ఫాస్ట్గా.
కానీ బియ్యం
ప్లేస్ మాత్రం బాగుంది.
బాగుంది. ఇద్దాం అది ఇటు వేసి రైస్ వేసి అటు పోయేస్తే అంతలో అయిపోతుంది.
మంట లేచింది.
లేచిందా?
ఇక ఎందుకు పోరి.
సేమ్ మన విలేజ్లో మన మామిడి తోటలోకి పోయినట్టే ఉంది.
మరి
ఇప్పుడు మనం ఇక్కడ గుట్టల
అవును
రైస్ ఉంది కదా ఇంకా
సైడ్ పోతాం,
అవునవును.
రైస్ పోసుకుంటే మెల్లగా వేసుకుందాం.
సేమ్ అట్లనే ఉంది
అట్లొద్దు,
ఏ అలా బాగుండదు,
విలేజ్ అట్మాస్ఫియర్.
ఒక ప్లేట్ చూసుకొని 2 టేబుల్స్ వేపిస్తా.
వంట వండుకొని పెట్టుకోవాలి.
సెట్టింగ్ అయిపోయి
సెట్టింగ్ చేయించింది అనుకో, టేబుల్ చూసుకొని మనం దీంట్లోకి పోయేస్తే కథం.
సెట్టింగ్ చేపించేసిరా, పార్టీ చేసురే. అదే అన్నీ ఉన్నాయని కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
నేను చెప్పుడు కూడా అదే చెప్పిన కదా, కాస్ట్ ఉంటుంది
చికెన్కైనా, చికెన్ కట్ చేసేటోళ్ళైనా
కాస్ట్ ఉన్నాయి కాదు.
అన్ని
ఇప్పుడు
కొంచెం
ఒక చికెన్కి అయితే తప్పదు,
మన
హెవీ కాస్ట్.
ఇన్నే ఒక నాలుగు సత్తది కానీ అన్ని
చికెన్ ఇప్పుడు మనం కూరగాయలు కట్ చేయాలన్నా సెటప్ అంతా ఇక్కడ లేదు. ఆడనైతే మనం సింపుల్.
కానీ చికెన్ కట్ చేసే వాళ్ళు 100 రూపీస్ తీసుకుంటున్నారు.
మిర్చి ఒక టమాటా పట్టుకొని ఒక చాకు వేసుకుని కవర్లు వేసుకుని వస్తే సెట్
అదే మరే ఘోరం.
ఇప్పుడు ఇదంతా తిరిగినామా, ఓన్లీ ఒక్కటే ఒక షాపులు ఉన్నాయి ఇప్పుడు.
ఇది.
ఈ మిర్చి ఉల్లిగడ్డ ఇదంతా ఆడ ఏడలేవు.
ఏడలే
మళ్ళీ అక్కడ నుంచి
ఇప్పుడు షాపులు కూడా చాలా తక్కువ ఉన్నాయి కదా.
మళ్ళీ ఇక్కడ యూటర్న్ చేయడానికి కూడా లేదు. మళ్ళీ ఇప్పుడు రాంగ్ రూట్లోనే వచ్చినాం.
పోయినాయి కదా అదే.
అటు యూటర్న్ చేయాలంటే మళ్ళీ అక్కడ చాలా దూరం వెళ్ళి యూటర్న్ చేసి మళ్ళీ విలేజ్ వెళ్ళాలంటే అక్కడ నుంచి మళ్ళీ
అవును, ఇటు యూటర్న్ పెడితే అటు ఒక గుడికి అవతల సైడ్ కొంచెం, ఇవతల సైడ్ కొంచెం 500 మీటర్స్ 500 మీటర్స్ రేడియస్లా యూటర్న్ పెడితే బాగుండు.
ఒకటే ఒక యూటర్న్ ఉంది అక్కడ పోయిన తర్వాత. 1 కిలోమీటర్
ఇక్కడ గుడి కదా.
స్మెల్ మాత్రం కమ్మిందిరా.
అవును, స్మెల్ మాత్రం అద్దరిపోయింది రా చిన్ని. మూట తీసుకుతోనే అమ్ము అంటాను. జోక్ అనుకోకుర్రి వీడియోలా, జోకేం కాదు, నిజంగానే అది స్మెల్
వీడియోలో
చాలా బాగా
వచ్చింది.
స్మెల్ చూపించలేకపోతారు కాబట్టి
వండుతాడు.
స్మెల్ చూపించలేం కానీ మీరు ఏదో కావాలని బిస్కెట్ ఎత్తాలని కూడా బిస్కెట్ ఏం కాదు, నిజంగానే వస్తుంది.
గంజు పెద్దగా అయినందుకు చికెన్ తక్కువ అనిపిస్తుంది.
మరి అంతే కదా,
వాటర్ పోస్తాను మావాడిగా.
శనివారం ఆదివారం బంద్, ఓన్లీ 5 డేస్ వస్తారంట.
కర్రీ అయినట్టేనట,
శనివారం ఒకవేళ ఏదైనా క్లయింట్స్ వస్తే మీటింగ్స్ ఉంటే పిలుస్తారట, లేకపోతే బంద్ అంతే.
డ్రైవరు మాట్లాడుకోవాలి మనం అంతే.
వెండర్ డ్రైవర్ మాట్లాడుకోవాలి. ఒకవేళ మనమే ఓన్గా నడుపుకుంటే మస్తు సేఫ్ ఉంది.
అయిపోయినట్టే కర్రీగా. ఇంకొక 20 నిమిషాలు అయితే అయిపోతుంది కర్రీ, ఉడికేస్తుంది.
అదే ప్యాకేజ్ అంటే ఎట్లుందంటే ప్యాకేజ్ ఒకటి ఉంది, ప్లస్ ట్రిప్ల ప్రైస్ ఒకటి ఉంది.
మామూలు ఉంటుంది మళ్ళీ ఫాస్ట్ ఒకటేసారి అన్నీ వేసేస్తే అయిపోతుంది కర్రీ.
నీ ఇష్టం, నువ్వు ఎట్లైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ ప్యాకేజీలో పెట్టుకున్నావు అనుకో, డైలీ నైట్ మొత్తం ఉండాలి, నైట్ ప్యాకేజ్ అనమాట, డేలో ఉండదు.
అందుకే మీరు ఏం చేయించాలి అనుకుంటున్నారు వీడియోలో, కానీ అంతే ఉంటుంది మామూలు కర్రీ, బాగుంటుంది టేస్ట్ మరి. కాకపోతే మావాడు ఇక్కడ టేబుల్స్ చేయించుతున్నాడు.
సాయంత్రం డ్రైవర్ దొరుకుతుంది వెండర్
సెటప్పా శ్యామ్, టేబుల్ సెటప్పా?
2000 3000 పడుతుంది. దగ్గర దగ్గర ట్రిప్పులు వేయమని చెప్తాను. ఇలా డీజిల్ ఇప్పుడు ఎట్లా అంటే డీజిల్ ఎట్లా అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, నువ్వు వెండర్తో మాట్లాడుకున్నావు అనుకో, నీకు దగ్గర 2 ట్రిప్పులు వేసిన అనుకో, దూరం 2 ట్రిప్పులు ఎట్లా చేస్తాడు?
చూడండి ఏ రేంజ్లో మంట, చూడండి ఏ రేంజ్లో మండుతుందో ఫుల్గా. ఎట్లుంది శ్యామ్ టేస్ట్, కర్రీ టేస్ట్?
దగ్గర 2 అయితే చాలు మనకు. 5 కిలోమీటర్లు ఎత్తే డీజిల్ తక్కువ తాగుతుంది, సేఫ్ జోన్ ఉంటుంది. ఇప్పుడు దూరం 30 కిలోమీటర్లు అయితే డీజిల్ ఎక్కువ తాగుతుంది.
ఓకే,
కొంచెం కారం పడుతుందిరా.
కొంచెం కారం పడుతుందా?
అవి అంతే ట్రిప్పులు, అది కాదు 800, ఇది కాదు 800.
లే వద్దులే, కారం వద్దులే, ఘాట్లేదు మసాలా ఉంటే
కొందరు ఏం చేస్తారంటే దాంతో మాట్లాడుకుని నియర్
మసాలా ఇప్పుడే వేసిన
మా వాళ్ళు ఇక్కడ రైస్ కడుగుతున్నారు.
పెద్ద చీపే కదా
ఏం బియ్యం అది? బాస్మతి అయిపో మసాలా.
ఒకసారి రండి ఎవరు.
బగార్ రైసా వేసేది? అందుకే ఆయిల్ పోసిన, అన్ని ఆకులు వేసింది కథం. మళ్ళీ అది ఉన్నది రెడీ, గుండె పిన్ని పడుతుంది.
అందుకోసం ఇటు
అయ్యో తాగుతారా వాటర్?
వాటర్ పోస్తాడు ఇక మావాడు.
నాలుగు సరిపోతాయి అవునా నీకు?
కాదు, అది తక్కువైనా ఏం కాదు, ఎక్కువ అయితే నాకే.
వేసేసిండు. మూత పెట్టేస్తే మసిల్లాక రైస్ వేసేద్దాం. ఇలా
రైట్ రైట్.
మా వాళ్ళు సెటప్ చేసేసారు.
నువ్వు వైన్ పోరు ఇంకెందుకు మళ్ళీ ఇక్కడ కూర్చుంటే టైం ఉంది అనుకుంటారా?
ఇక సెటప్ చూడండి బాగుంది, సెటప్ అద్దరిపోయింది. ఏ రసం? నవరసాల.
నిమ్మకాయ రసం.
ఏంటి విషయం శ్యామ్, నెక్స్ట్ ఏంటి ప్లాన్?
నెక్స్ట్ టైం రైస్ అయిపోతుంది.
జస్ట్ సండే ఇట్లా టైం పాస్.
దసరా కన్నా సరిగా కాకలేదు.
మంచిగా ఇంటికంటే అనుకొని రావాలి, ప్లస్
అవును అది కూడా బెటరే, వండుకొని వచ్చి.
ప్యాకా
ప్యాక్ చేసుకొని
అట్లా మంచిగా ఉండవు
కానీ వంట ఈ ప్లేస్లో వండుకుంటే బాగుంటుంది రసీను.
బయట అమౌంట్ ఇవ్వాలి.
ఉండదంటే మరి కాదు, సెటప్ అంతా రెడీ చేసుకొని రావాలి. అంటే కూరగాయలు కటింగ్,
అవును
అంటే నీకు ఇక్కడ ఏంది ఓన్లీ
చికెన్ ఇదంతా కట్ చేసుకొని వస్తే బెస్ట్ ఉంటుంది.
అవును, కట్ చేసుకొని వస్తే
జస్ట్ 300 ఇస్తే అంతే.
అనుకున్నాడే.
ఓకే. అరే 200 అన్నావు, వీడికి 200 లోపలికి వస్తే
ఇప్పుడు 700
ఇవన్నిటికీ
లేదు లేదు, ఎంట్రీ ఫీజు 300.
ఎంట్రీ ఫీజు 300? అవునా?
ఆ ఎంట్రీ
ఎంట్రీ
రిసార్ట్ కదా.
ఫీజు పోతే ఇప్పుడు మనకి ఇవి ఉండే అవి ఉండే 700 బెటర్ కదా.
స్విమ్మింగ్ పూల్ ఉంది
ఏమన్నా
స్విమ్మింగ్ పూల్ లేదు
ఉంది అక్కడ పక్కనే బావి ఉంది, అదే స్విమ్మింగ్
బాగుంటే చాలు.
సేమ్ మంచిగా అంటే సేమ్ మనం ఇప్పుడు తాళాలకు పోతే విలేజ్లో ఎట్లుందో మంచి అలానే.
మనకు, అదే స్విమ్మింగ్ పూల్గా. కానీ తాటికలు పోదాం సార్,
పోదాం.
పోదాం.
ఈడుంది, ఈడ అమ్ముతారు. ఆ గుట్ట
తాటికలు
అదే ఈత వనం అని చెప్తారు, మరి అది నిజంగా ఈత కళ్ళు ఉంటుంది.
అవతల
అది వద్దులే. కానీ మనం అది ఇక్కడ మాకు తెలిసిన గౌడు ఉన్నాడు, పోదాం
ఆ గుట్ట దిగాలట.
ఉన్నాడా?
నెక్స్ట్ టైం. చెప్పినా నీకు రాంగ్ చూపించిన రోడ్డు ఇట్లా వాడు పోవాలి విజయ్
కదా అక్కడ కమాన్ కాడ.
అంటే మండుతుందా?
కమాన్ కాడ.
మంట పో.
ఎసరు వచ్చేసింది, రైస్ వేసిరే ఇక. పట్టులో చూసుకునే కదా శ్రీనివాసు.
కరకర మంచిగా.
కర్రీ అయిపోయింది, సూపర్ వచ్చింది కర్రీ. ఇలా రైస్ అయ్యాలి. ఇది సెటప్, ఇది కానీ ఇచ్చేసరే. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.